మనమందరము ఒకరిని ఒకరు క్షమించుకోవాలి. క్షమించే తత్వము మన జీవితంలో కావాలి. అది చిన్నవారైనా పెద్దవారైనా, వయసులు ఉన్నవారైనా వయసు లేని వారైనా, ఎవరైనా కానివ్వండి, ఈ లోకంలో జీవిస్తున్న ప్రతి మనుష్యుడు, కులాలు లేవు, మతాలు లేవు, ఇవన్నీ కూడా మనం సృష్టించుకున్నవే, ఇవన్నీ కూడా మనం తయారు చేసుకున్నవి. ఈ లోకంలో దేవుడు మనుషులను అందరినీ ఒకే విధంగా నిర్మించాడు. ఆయనలో ఏ భేదము లేదు. ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు. ఆయన మార్పు లేని దేవుడు కాబట్టి మనుషులందరినీ ఏకరీతిగా సమానంగా నిర్మించాడు. కానీ పాపము లోకంలో జీవిస్తున్న మనుషులు మనస్తత్వాన్ని చంపుకొని మతాల పేరిట, కులాల పేరిట, హత్యల పేరిట ఎన్నో మానభంగాలు, హత్యలు, ద్రోహాలు సమస్తము చేస్తున్నారు. కానీ మనమందరము సహోదరులము, సహోదరులమే. ఇది మనం మర్చిపోవద్దు. Praise the Lord. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించన్నారు ప్రభు. ఎంతమందిని మనం ప్రేమిస్తున్నాం? దేవా, ఈ నూతన సంవత్సరంలో ప్రభా, నేను అందరిని క్షమిస్తా, అందరినీ ప్రేమిస్తా, తద్వారా నీ దీవెనలు పొందుకుంటాని. ప్రేమించే తత్వము, క్షమించే తత్వము మనము కలిగి ఉండాలి. ఇంకో